అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ నాతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు వారితో మాట్లాడదాం అంకమరావు గారు నమస్తే సార్ అంకమరావు గారు వైసీపీ మేనిఫెస్టో అధినేత జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత సొంత పార్టీ నాయకులే తీవ్ర అసంతృప్తి గురైనట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి మీరు కూడా పూర్తిగా చూసుంటారు అంకమరావు గారు ఎట్లా అనిపించింది మీకు అంటే గారు వాళ్ళు అభ్యర్థులను ప్రకటించినప్పటి నుంచి చూడండి వాళ్ళ అభ్యర్థులు ప్రకటించినప్పుడు ఒకసారి ఇడుపులపాయలో చివరిసారిగా ప్రకటించాడు కదా ఆ సమయంలో ఒకసారి మీరు పరిశీలించండి అక్కడ పరిశీలించిన వాళ్ళ యొక్క ముఖ కవళికలన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటా ఉంటే మనకి సహజంగానే ఎలా ఉంటుందంటే విజయం అపజయం అనేది తర్వాత పోరాటానికి సిద్ధపడాలి ముందు పోరాటం చేస్తే విజయం లభిస్తుందా లేదనే తర్వాత విషయం పోరాటం చేయతలకే కాడి కింద వేసినట్టుంది ఉంది ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే సహజంగానే రెండు సంవత్సరాల నుంచి వాళ్ళందరూ కాడి కింద వేశారు ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత అలాగే శాసనసభ్యుల మీద వస్తున్నటువంటి వ్యతిరేకత ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకత వీటన్నిటికీ కలిపి వీళ్ళకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన వ్యతిరేకత అనేది ప్రజల్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది ఈరోజు ఈ రోజు కాదు గత రెండు సంవత్సరాల నుంచి అది బహిర్గతం అవుతూనే ఉంది దాన్ని మసిపుసి మారేదిగా చేసి అధికారం చేతిలో ఉంది కాబట్టి ఒక నిర్బంధించేసి భయపెట్టి ఇప్పుడు దాకా వాళ్ళు పబ్బం గడుపుకుంటూ వస్తూ ఉన్నారు ఈరోజు ప్రజలకు స్వేచ్ఛ దొరికింది ఇప్పుడు దాకా స్వతంత్రం రాలే నిజంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు ఇక్కడ స్వేచ్ఛ స్వేచ్ఛ వచ్చింది రెండోది ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా వాళ్ళ స్వతంత్రం అనేది రాలా వాళ్ళ సొంత అభిప్రాయాలు చెప్పుకునే అవకాశం కానీ బహిర్గతంగా బజారుకు వచ్చి నిరసన తెలుసుకు తెలిపే అవకాశం కానీ ఇప్పుడు దాకా లేకుండా పోయింది అది లేనప్పుడు స్వతంత్రం లేనట్టే కదా నా భావన అది ఇప్పుడు అలా జరుగుతున్న ఈ క్రమంలో ఎన్నికలకు సంబంధించి సమాయమొత్తం సమయం నుంచి చూసుకుంటా ఉంటే అదేమో తిరోగమనంలో ఉంది కూటమేం పురోగమనంలో ఉంది మధ్యలో కొంచెం సేపు కాస్త బ్రేక్ ఎక్కడ పడింది అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చి వీళ్ళతో కలిసిన తర్వాత చెలుకలూరుపేటలో జరిగిన సభ ఓకే బప్పూడి దగ్గర జరిగిన సభలో పేలవంగా ప్రధానమంత్రి గారు మాట్లాడిన తర్వాత కొంచెం వాళ్ళకి ఆశలు చిగురించాయి ఆశలు చిగురించిన తర్వాత మళ్ళీ పాత నాటకాలు మొదలుపెట్టారు ఆ గులకరాయి ఉదంతం బయట తీసుకొచ్చారు ఇప్పుడు దాని గురించి ఎంత ఆభాస్ పాలయ్యారో చూశారు మళ్ళీ తిరిగి కూటమికి మద్దతు పెరుగుతూ వస్తూ ఉంది ఎక్కడెక్కడ ఒకటి రెండు మూడు చోట్ల అభ్యర్థుల నిరసనలు తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా సర్దుమణిగింది ప్రజల్లో ఆమోదం తెలిపింది ఈరోజు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళకి ఇప్పుడు ప్రధాన శత్రువు అయిపోయాడు కాబట్టి ఆ ఫ్యాన్ గుర్తు తప్ప ఏ గుర్తు నిలబడ్డా సరే వేయటానికి సిద్ధంగా ఉన్నారు ఫ్యాన్ గుర్తుకు మాత్రం సిద్ధంగా లేరు ఈ పరిస్థితిలో ఇప్పుడు ఈ మేనిఫెస్టో వచ్చింది బయటికి ఓకే ఈ మేనిఫెస్టో మీద నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు చాలా ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు ఊహించిన ఏదేదో ప్రకటిస్తారు ప్రజలకు ఇంకొంచెం మేలు చేసే కార్యక్రమాలు ఏదైనా ఉంటాయి అవతల సూపర్ సిక్స్ తోటి వాళ్ళు దున్నేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు ఆ దాటికి తట్టుకునే పరిస్థితి కనపడట్లేదు దాన్ని మించి మనం ఏదో చేస్తాము గతంలో ఏం చేసామని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసామని చెప్పుకుందాము అని చెప్పని భావించారు వాళ్ళు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం చేయలేదు అనే దాని గురించి తప్ప రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము వచ్చినప్పుడు ఏం చేసాము వాళ్ళకి వాళ్ళకేం లేదు కదా ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టారు వాళ్ళ పరిపాలన అక్కడి నుంచి మొదలుపెట్టేతే అన్ని విధ్వంసాలు లేకపోతే హత్యలు దాడులు అక్రమ నిర్బంధాలు దోపిడీలు దొంగతనాలు ఇది అప్ప ఏమి కనపట్టలేదు కదా ఇప్పుడు నువ్వు ఆ రోజు ఏం చెప్పావు ఇంటింటికి తిరిగావు విద్యాలయాలకు వెళ్ళావు విశ్వవిద్యాలయాలకు వెళ్ళావు కళాశాలలకు వెళ్ళావు పాఠశాలలకు వెళ్ళావు అందరినీ రెచ్చగొట్టి ప్రత్యేక హోదా కోసం వాళ్ళందరినీ రెచ్చగొట్టావు ప్రత్యేక హోదా వస్తేనే మనకి సంజీవిని అని చెప్పని వాళ్ళందరిని రెచ్చగొట్టి నీ వైపు తిప్పుకున్నావు సహజంగా వాళ్ళు కూడా అటు వచ్చేశారు ఈరోజు వాళ్ళ పరిస్థితి అర్థమైపోయింది వాడు నిన్ను ఎదురు తిరిగి ఏది ప్రత్యేక హోదా పోనీ మాకేం చేసావు నువ్వు రెండు లక్షల మంది ముప్పై వేల మంది ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పి నువ్వు మాటిచ్చావు డిఎస్సి ప్రకటిస్తాను మెగా డిఎస్సి ప్రకటిస్తాను అన్నావు ఇంతవరకు ఏమీ చేయలేదు మద్యపాన నిషేధం అన్నావు దశలవారీగా మద్యపాన నిషేధం అన్నావు ఈ రోజు మీ అధికార ప్రతినిధులు కావచ్చు మీ మాజీ మంత్రులు కావచ్చు వాళ్ళు ఏమన్నారు అసలు మా జగన్మోహన్ రెడ్డి గారు మధ్యపాన నిషేధమే అనలేదని అంటున్నారు అంటే తప్పుకోవడానికి ఎన్ని అబద్దాలైనా ఆడుతున్నారని చెప్పి అర్థమైపోతా ఉంది విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానన్నావు అధికారంలో రాకముందు వచ్చిన తర్వాత ఇప్పుడు పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు రమారమి ముప్పై వేల కోట్ల రూపాయలు అదనంగా విద్యుత్ మీద వసూలు చేసావు అధికంగా నీకు ఇలా చూసుకుంటా ఉంటే ఒక క్రమంలో కనుక వస్తూ ఉంటే ఆయన ఇచ్చిన హామీలు ఇప్పుడు నవరత్నాల గురించి మాట్లాడుతూ ఉన్నారు అమ్మఒడి అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పని వాళ్ళ సత్యమణిశాత్తి కూడా చెప్పించారు ఈరోజు వచ్చిన తర్వాత ఒక్కలకి ఆ ఒక్కలకు కూడా విద్యుత్తు అదనంగా కనుక వినియోగించుకుంటే అంటే రెండు వందల కంటే అదనంగా వినియోగించుకుంటే వాళ్ళు అనర్హులు ఓకే కొంతమందికి ఇస్తూ ఇస్తూ కూడా కట్ చేసినట్టు అదే అది చాలా మందికి ఇది అనేది జరుగుతూ ఉంది మరి ఇవన్నీ చూసుకున్న తర్వాత ముఖ్యంగా మద్యపాన నిషేధం అనేది వల్లి గారు మహిళల మీద ఎంత ప్రభావం ఉందంటే ఇల్లుని చక్కబిడ్డుకోవటానికి కుటుంబాన్ని ఆర్థికంగా ఆర్థిక మంత్రి మహిళే కదా ఆమె తెలుస్తుంది కదా ఆ ఇబ్బంది మద్యపాన నిషేధంతో ఇప్పుడు ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మీకు నేను ఆడ మనిషికి లేకపోతే వృద్ధులకి వికలాంగులకి మూడు వేల రూపాయలు ఇస్తున్నారు అంతవరకు న్యాయం తర్వాత మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పని చెప్పారు ఇప్పుడు ఈ నాలుగు వేల ఐదు వందలు చూసుకుంటా ఉంటే ఆ ఇంట్లో మగ మనిషి ఉంటే అతను ముందుకు అయితే రోజుకు నా నూట యాభై రూపాయల కాలకి నాలుగు వేల ఐదు వందలు దాని దాన్ని జరిపోతున్నాయి కదా మరి పెరిగిన విద్యుత్ ఛార్జీల ధరలు ఏంటి ఇంటి పన్నులు ఏంటి చెత్త పన్నులు ఏంటి రవాణా ఛార్జీలు ఏంటి ఇవన్నీ కనుక బెరీజ్ వేసుకుంటా ఉంటే పెరుగున చా మరి వంట సరుకు కావచ్చు నిత్యావసర సరుకులు కావచ్చు ఇవన్నీ బెరేజ్ వేసుకున్న తర్వాత నాకు తెలిసి ఒక కుటుంబం ఈ ఐదు సంవత్సరాల్లో లక్షా ఎనభై రూపాయలు నష్టపోయింది వీళ్ళు ఇచ్చినాయి అంటే ఒక చేతితోటిస్తూ ఎట్లా లాక్కుంటున్నారు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణలు ఇవి ఓకే ఇవన్నీ పోయినాయి అని అనుకున్న తర్వాత సరే ఇదేదో మర్చిపోయారు దాని గురించి అని చెప్పని భావించిన తర్వాత నీకు ఉద్యోగస్తులకు సంబంధం తీసుకుందాం నువ్వు రాంగంలోనే సిపిఎస్ రద్దు ఉన్నావు సిపిఎస్ అంటే ఏందో ఇప్పుడు నేను చెప్తాను మీకు సి అంటే క్యాపిటల్ అమరావతి పి అంటే పోలవరం ఎస్ అంటే స్వాతంత్రం ఈ మూడింటిని ఆంధ్ర రాష్ట్రంలో రద్దు చేశాడు ఆయన ఇది ఇప్పటి వరకు ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే అతి కొద్దిగా అంటే ఏదో గుర్తుంది ఇప్పుడు మళ్ళీ మూడు రాజధానుల ప్రస్తావన తీసుకుని వచ్చాడు అది ఈయన కాదు కదా ఈయన పుట్టిచ్చిన బ్రహ్మదేవుడు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో రైతులు చేసుకున్న ఒప్పందంలో భాగంగా ఎవరు వచ్చినా కూడా అమరావతిని అనేది రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి ఒకటే రాజధాని అమరావతి దాన్ని తరలించడం ఎవరి వల్ల కాదు అది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు చేసిన ఒక మేలులో అది ఒక మేలు ఓకే ఇప్పుడు ఈరోజు చూసుకుంటా ఉంటే వాళ్ళ అభ్యర్థులు కావచ్చు వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు లేకపోతే అభిమానులు కావచ్చు ఎంత నిరాశ నిస్పృహలతో ఉన్నారు అంటే ఒక రకంగా ఇది రాష్ట్రానికి మంచిదే ఎందుకంటే ఎక్కడో ఒక మళ్ళీ ఇరవై ముప్పై స్థానాలు వస్తే ఇంకా వాళ్ళు గెలుగుతూనే ఉండేవాళ్ళు ఈ దెబ్బతోటి తుడిచిపెట్టుకుపోయి తొమ్మిది స్థానాలు కూడా వచ్చే పరిస్థితి అయితే నిస్సందేహంగా ఎందుకంటే కనపడలేదు నిస్ట్ చేశారు అనుకున్నారు ఐదు వేల రూపాయలు పింఛనిస్తాడు రుణమాఫీ రద్దు చేస్తాడు రుణమాఫీ చేస్తాడు ఇలాంటివేలు వస్తుంది పెంచు అవును పెంచుతారు నాలుగు వేలు అన్నారు కదా నాలుగు వేలు అన్నారు కాబట్టి ఐదు వేలు చేస్తారు కనీసం నాలుగు వేల ఐదు వందలు చేస్తాడు అన్నారు అది కూడా ఇప్పుడు ఐదు వందలు పెంచుతున్నాడు ఆయన ఎప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి అంటే మళ్ళీ ఎన్నికల నాటికి రెండు వందల రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరం ముందు మూడు సంవత్సరాలు ఏం పెంచడు చివరి రెండు సంవత్సరాలు పెంచుతాడట పాని జలాశయాలకు సంబంధించి ఎక్కడన్నా దాన్ని పొందుపరిచాడా ఫలాని పూర్తి చేస్తే పోలవరం ఈ సమయంలో నేను పూర్తి చేస్తాను అని వచ్చే ఐదేళ్లలో పెట్టారు వచ్చే ఐదేళ్లలో ఆ రోజు కూడా ఏం చెప్పారు రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తి చేస్తూ ఉన్నారు ఇరవై రెండుకి పూర్తి చేస్తూ ఉన్నారు ఇరవై మూడు పూర్తి చేస్తూ ఉన్నారు ఏకంగా ఇరవై ఐదు అన్నారు అంటే ఇరవై ఐదులో వాళ్ళు ఎదురు అధికారంలో ఉండరు కదా ఇరవై నాలుగు గంట మళ్ళీ ఎంబడబడతారు కదా అని ఉద్దేశంతో ఇరవై ఐదు అన్నారు ఇప్పుడు మరి ఏ ఏ విషయంలో వాళ్ళని నమ్మాలి ఈరోజు శ్రేణులు కావచ్చు ప్రజలు కావచ్చు ఏ విషయంలో నమ్మాలి ఒక ఏపీని ఎన్ని చాలదన్నట్టు ఆ రోజు నువ్వు అధికారంలో రావడానికి కలిసి వచ్చినటువంటి వివేకానందరెడ్డి గారి హత్య కావచ్చు జనపల్లి శ్రీనివాసులు అనే కుర్రాన్ని కోడికత్తి శ్రీని చేసి కోడికత్తి నాటకం కావచ్చు ఈ రోజు తిరిగి నీ మెడకే జుట్టుకున్నాయి కదా అంటే మనం చేసేవన్నీ మన అనుమాలే ఉంటాయి ఎక్కడికి పావు పోయి చేసిన పాపాలు ఈ జన్మలోనే తీర్చుకోవాలి గతంలో అనేవాళ్ళు పెద్దలు చేసిన పాపాలు పిల్లలకు దగులుతాయి అని ఇప్పుడు అలాంటివి ఏం లేదు ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే తీర్చుకోవాలి అది ఎవరికైనా నిస్సందేహంగా జరుగుతుంది ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఒక్కసారి నాకు నిన్న వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొన్ని చూస్తూ ఉంటే ఒక అపర మేధావి వామపక్ష మేధావి నిన్న ఒక చర్చా కార్యక్రమంలో మాట్లాడుతున్నాడు రెండు వేల తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి గారు మామూలుగా ఈ పథకాలకు సంబంధించి ఉండయ్యే కొనసాగిస్తామన్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన ఇంకా సమర్థిస్తూ ఇప్పుడు ఎలా వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు ఈ డబ్బులు లేవు అంటున్నారు కదా వాళ్ళు ఎలా తీసుకొస్తారు అప్పులు లేవు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం అప్పులు తక్కువ చేసిందని మాట్లాడుతున్నాడు ఆయన ఈ ఏమనాలి ఇలాంటి వాళ్ళని అసలు నీకంటూ ప్రజల్లో ఒకప్పుడు పలానా వ్యక్తి అంటే ముందుగా ఆయన మాట్లాడింది వినాలని చెప్పిన ఆసక్తిగా ఉండేవాళ్ళు ఈరోజు అసహించుకుంటున్నారు ఎందుకు ఇంత దిగజారాడు అని ప్రజలందరూ చర్చించుకుంటూ ఉన్నారు ఇలాంటి వాళ్ళందరూ వీళ్ళని జాక్యలు పెట్టి లేపాలని ప్రయత్నం చేస్తున్నారు సరే వీళ్ళందరూ మాటలు నమ్మి ప్రజలిస్తే అంతకంటే మనకి వాళ్ళకి కావాల్సిందేముంది ప్రజల అభిప్రాయం మాత్రం ఇవాడు ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ